ప్రజలు ఎంత ఎంత చెప్పినా, ఎంత చెప్పినా, ఎంత మిమ్మల్ని ఎడ్యుకేట్ చేసే ప్రయత్నం చేసినా ఎందుకు ఇలాంటి మోసపూరిత కంపెనీల మాయలో పడిపోతుంటారు? ఎవడన్నా వచ్చి ప్రీలాంచ్ అని చెప్పగానే, ఇట్లాంటి మంచి బ్రౌచర్ ఇవ్వగానే, అరే బాబు నీకు రెరా పర్మిషన్ ఉందా, నీకున్న ల్యాండ్ బ్యాంక్ ఎంత, హెచ్ఎండిఏ అప్రూవ్డ్ ఉందా, ఇలాంటివన్నీ ఎందుకు అడగరు మీరు? ఇరిగేషన్ శాఖ నుంచి అనుమతి ఉందా మీకు, ఏమైనా బఫర్ జోన్లో ఉందా ఇది, ఇట్లాంటివన్నీ ఎందుకు అడగరు మీరు? ప్రీ లాంచ్ అంటాం, ఓ ఎగేసుకెళ్ళి డబ్బులు పెట్టేయటం, వాడు రూపాయి పెట్టుబడి పెట్టకుండా మీ డబ్బులతో ఇల్లు కట్టి మీకే అమ్ముతాడు. ఒకటి కాదు రెండు కాదు వందలు అయిపోయినాయి ఇట్లాంటివి, వందల కొద్ది తయారైన ఇట్లాంటి వాళ్ళు. రూపాయి పెట్టుబడి ఉండదు, అసలు వాళ్ళకి పర్మిషన్ ఉందో లేదో తెలియదు, అది అప్రూవల్ లేవటో కాదు తెలియదు, అది అసలు అగ్రికల్చర్ ల్యాండా, అసైన్ ల్యాండా, అది రెసిడెన్షియల్ కాంప్లెక్స్ పర్మిషన్ ఉందా లేదా, ఏం అడగరా మీరు? ప్రీ లాంచ్ అని చెప్పి మంచి కత్తి లాంటి ఒక ఆఫీస్ పెట్టేసి మంచి కలర్ఫుల్ బ్రౌచర్లు పెట్టి ఆఫీస్లో మంచి మంచి అందమైన అమ్మాయిలతో బ్రౌచర్లు పెట్టి లేకపోతే సినిమా వాళ్ళతో పెట్టిస్తే ఎగేసుకుంటా పోవటమేనా? అరే ఎవడీడు, వీడు చెప్పేదానికి ఏమన్నా అనుమతి ఉందా లేదా? వాడి దగ్గరికి వెళ్ళిన తర్వాత బాబు నీ రెరా నెంబర్ ఎంత అయ్యా, నీ దీని సర్వే నెంబర్లు ఎంత, నీకున్న ల్యాండ్ బ్యాంక్ ఎంత, ఒకసారి అప్రూవ్ పర్మిషన్స్ చూపించు, హెచ్ఎండిఏ పర్మిషన్స్, జిహెచ్ఎంసీ పర్మిషన్స్, లేకపోతే ఇరిగేషన్ నుంచి అనుమతులు ఉన్నాయా, ఇట్లాంటివి ఒకసారి చూపించని ఎందుకు అడగరు మీరు? మినిమం తెలియకుండా ఎందుకు మీరు వెళ్ళి పెట్టుబడులు పెడుతూ ఉంటారు? మాలాంటి వాళ్ళు చెప్తానే ఉన్నాం రోజు, ఇట్లాంటి వాళ్ళు నమ్మి మోసపోవద్దు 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 అని రోజు మోసపోతున్నారు. చివరికి గొర్రె ఎవరు నమ్మిద్దా అంటే కషాయాన్ని నమ్మిద్దారంటే ఉంది మీ పరిస్థితి చూడబోతుంటే. ఈడ గొర్రెల్లా పోవటం, ఇట్లాంటి కషాయాలు నమ్మటం, మోసపోయామని లబోదిబోమని ఏడవటం.